హాయ్ అండి, సోషల్ మీడియాలో బాగా వస్తున్న వైరల్ అయిన న్యూస్ ఏంటంటే భరణి గారు eliminated అయ్యారని అంటున్నారు కదా. మరి భరణి గారు eliminated అయ్యారనాలా, నాన్న వెళ్ళిపోయారనాలా, అన్నయ్య వెళ్ళిపోయాడనాలా అనేది ఈ పాయింట్స్ అన్ని ఇన్నాక తెలుస్తుంది. భరణి elimination అయితే ninety nine point five percentage అయితే భరణి గారు eliminated. ఏదన్నా ఒక పాయింట్ ఫైవ్ ఛాన్సెస్ ఉందంటే అది ఇమాన్యుయల్ పవర్ హస్త్ర యూజ్ చేయమని బిగ్ బాస్ చెప్తే మేబీ ఛాన్సెస్, అది కూడా మరి భరణి గారికి వాడతారా, లాస్ట్లో రాము ఉంటారంట, మరి రాముకు వాడతాడు అనేది చూద్దాం. అయితే భరణి ఎలిమినేషన్కి పక్కా ఎవరు కారణం అని అంటే మాత్రం దివ్య అనే చెప్తా అండి. ఎందుకంటే ఇంకొకటి, ఈ భరణి elimination అయితే మాత్రం దివ్య తనుజ కూడా బాగా షాక్ అవుతారు, వాళ్ళతో పాటు హౌస్ మొత్తం షాక్ అవుతారు. నేను ముందు నుంచి చెప్తున్నాను అండి, రాముకు విలేజ్ నుంచి మంచి ఓటింగ్ పడుతుంది, వాళ్ళు అన్అఫిషియల్లో వెయ్యరు కాబట్టి తన ఓటింగ్ ఎంత అనేది ముందే డిసైడ్ చేయకండి అని కూడా ఇంత ముందు వీడియోలో చెప్పాను. అలా అన్నట్టుగానే తను సేవ్ అయిపోయాడు. అయితే భరణి ఇంత నెగిటివ్ అవ్వడానికి కొంతమంది కొన్ని చూస్తున్న బయట సోషల్ మీడియాలో రివ్యూర్సే కారణం అంత నెగిటివ్ అవ్వడానికి అంటున్నారు. కానీ వాళ్ళకన్నా మరీ పెద్ద రీజన్ అంటే నాకు దివ్య అనిపించింది. ఎందుకంటే దివ్య హౌస్లోకి వచ్చినప్పుడు కూడా ఫస్ట్లో తనుజ, సెకండ్ ఇమ్మాన్యుయల్ ఉన్నారు, థర్డ్లోనే భరణి ఉన్నాడు ఓటింగ్లో. అయినా కూడా తను ఫస్ట్ అని వెళ్ళి తనకు ఎక్కడ లేని హైప్ ఇచ్చి, భరణి గారు మామూలుగానే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, దానికి తోడుగా దివ్య పెట్టిన పొజిషన్ తాను కామనర్స్ని నా వల్లనే వెళ్ళిపోతున్నారని ఓవర్గా కా రియాక్ట్ అవుతున్నప్పుడైనా దివ్య చెప్పాలి కదా, కాదు ఇది ఇది అని ట్రూగా. ఇప్పుడు నాది రిలేషన్ చాలా ట్రూగా జెన్యున్గా నాది ఉంది, ఈ బాండింగ్ నేను ఫేక్గా పెట్టుకోలేదన్నప్పుడు తన గురించి ఆలోచించినప్పుడు తన పరిస్థితి బయట ఏంది, తన వల్లనే కామనర్స్ వెళ్ళిపోతున్నప్పుడైనా తను చెప్పాలి కదా, చెప్పలేదు. ఇంకొక ఇదొక రీజను. ఈ రీజన్ మీకు ఎలా అనిపించింది, ఇది కరెక్టా కాదా కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి friends. Next Sreeja, karma is back అంటారు కదా, ఆ బెడ్ టాస్క్ మీద అంత వీక్గా ఉందని ఆ అమ్మని ఇలా ఇసిరి పడేశాడు కదా. తను అంత స్ట్రాంగ్ అయినా అంత గేమ్ ఆడినా కూడా తన హౌస్లో ఉండలేకుండా బయటికి వెళ్ళిపోయింది. దానికి కారణం ఒక కారణం అయితే భరణి గారే అండి. లాస్ట్ వీక్ తనకి ఇమ్యూనిటీ లేకుండా చేశాడు. తనుజ పేరు చెప్పినా కూడా శ్రీజను నెట్టడం వల్లనే తను బయటికి వెళ్ళిపోయిందండి. ఎందుకంటే నామినేషన్లకు రావడానికి ఆ బెడ్ టాస్కే కారణం కదా. మరి శ్రీజకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఓటింగ్ తక్కువ ఉందంటే లేదు కదా. ఇప్పుడు బయట తన ఫ్యాన్సే ఈ గేమ్ అంతా ఆడి ఎవరిని పంపాలని వాళ్ళే డిసైడ్ చేశారండి. ఇక్కడ మెయిన్ రోల్ పోషించింది మాత్రం పక్కా శ్రీజ ఫ్యాన్స్ అని నేను చెప్తానండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?